మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత గొప్ప శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ 1879 మార్చ్ 14న జర్మనీ దేశంలోని వుర్టెంబర్గ్ రాజ్యంలోని ఉల్మ్లో హెర్మన్ ఐన్స్టీన్, పౌలిన్ ఐన్స్టీన్ దంపతులకు జన్మించిండు. ఐన్స్టీన్ తండ్రి హెర్మన్ ఐన్స్టీన్ ఇంజనీర్గా పనిచేసిండు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ తల్లి పౌలిన్ ఐన్స్టీన్. ఐన్స్టీన్కు మొదట్లో మాట్లాడటం కష్టంగా ఉండేది. ప్రారంభంలో ఐన్స్టీన్ చదువులో అంతగా రాణించకపోయేటోడు. ఐన్స్టీన్ మాతృభాష జర్మన్, కానీ తరువాతి కాలంలో ఇటాలియన్, ఇంగ్లీష్ భాషలను నేర్చుకున్నాడు. తల్లి ఒత్తిడితో ఐన్స్టీన్ పియానో వాయించడం నేర్చుకున్నాడు. 1880లో ఐన్స్టీన్ కుటుంబం మ్యూనిక్కు తరలి వెళ్ళింది. అక్కడే తండ్రి, మామ కలిసి ఎలక్ట్రోటెక్నిస్చే ఫ్యాబ్రిక్ జ ఐన్స్టీన్ అండ్ సి అనే కంపెనీని ప్రారంభించిండ్రు. ఈ కంపెనీ విద్యుత్ పరికరాలను తయారు చేస్తుంది. 1894లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ తండ్రి కంపెనీ మ్యూనిచ్ నగరానికి విద్యుత్ దీపాలను సరఫరా చేయలేకపోయింది. ఫలితంగా నష్టాల కారణంగా తన కంపెనీని అమ్ముకోవాల్సి వచ్చింది. వ్యాపారం కోసం ఆల్బర్ట్ ఐన్స్టీన్ కుటుంబం ఇటలీకి తరలి వెళ్ళింది. అక్కడ వారు మొదట మిలన్లో స్థిరపడ్డారు. కొన్ని నెలల తర్వాత పావియా నగరంలో స్థిరపడ్డారు. కుటుంబం పావియాకు మారినా ఆల్బర్ట్ ఐన్స్టీన్ తల్లిదండ్రుల వెంట వెళ్లలేదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇటలీలో ఉన్న సమయంలో "An Investigation of the State of the Magnetic Field" అనే శీర్షికతో ఒక చిన్న వ్యాసం రాసిండు. 1895లో 16 సంవత్సరాల వయస్సులో ఐన్స్టీన్ జ్యూరిచ్లోని స్విస్ ఫెడరల్ పాలిటెక్నిక్ స్కూల్లో జరిగిన ప్రవేశ పరీక్షకు హాజరైండు. ఐన్స్టీన్ పరీక్షల్లో ఫెయిల్ అయిండు, కానీ ఐన్స్టీన్ భౌతిక శాస్త్రం, గణితంలో మంచి మార్కులు సాధించిండు. ఉపాధ్యాయుల సలహా మేరకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన మాధ్యమిక పాఠశాల విద్యను పూర్తి చేయడానికి 1895-96లో స్విట్జర్లాండ్లోని ఆరోలో ఉన్న ఆర్గోవియన్ కాంటోనల్ స్కూల్ వ్యాయామశాల లో చదివిండు. చిన్నప్పుడు ఐన్స్టీన్ చాలా ప్రశాంతంగా ఉండేవారు. ఐన్స్టీన్కు మాట్లాడటంలో తడబాటు ఉండేది. ఐన్స్టీన్కు చిన్నప్పుడు ఆటల కంటే పజిల్స్, మ్యాగ్నెట్ వంటి సైంటిఫిక్ వస్తువులంటే ఆసక్తి ఎక్కువగా ఉండేది. ప్రత్యేకంగా ఐన్స్టీన్కు కంపాస్ చూడటం జీవితంలో ప్రధాన మలుపుగా మారింది. ఐన్స్టీన్ కంపాస్లోని అద్భుతమైన శక్తి విశ్వం గురించి ఆసక్తిని పెంచింది. ఆల్బర్ట్ ఐన్స్టీన్.
క్రమంగా విద్యలో చాలా తెలివైనవాడిగా పేరుగాంచిండు. 1900 సంవత్సరంలో జ్యూరిక్ పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్ నుంచి ఫిజిక్స్ మరియు మ్యాథమెటిక్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిండు ఐన్స్టీన్. విద్యార్థిగా ఐన్స్టీన్ ఒక నిర్లక్ష్యపూరితమైన వ్యక్తిగా కనిపించినప్పటికీ ఐన్స్టీన్ ఆలోచనా శక్తి అత్యంత ప్రత్యేకమైనది. 1905ని మాజికల్ ఇయర్గా పిలుస్తారు. ఈ సంవత్సరంలో ఐన్స్టీన్ 4 విభిన్న ఆవిష్కరణలుగా చేసిండు. Photoelectric effect, Brownian motion, special theory of relativity, E equal to mc square సమీకరణ. ఇది శక్తి మరియు భౌతిక సూత్రాల మధ్య సంబంధాన్ని వివరించింది. 1915లో ఐన్స్టీన్ జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని కనుగొన్నాడు. 1916లో సాధారణ సాపేక్షతపై పేపర్ ప్రచురించిండు ఐన్స్టీన్. స్టాటిస్టికల్ మెకానిక్స్, క్వాంటం థియరీల్లోని సమస్యలపై దృష్టి పెట్టిండు ఐన్స్టీన్. ఐన్స్టీన్ అణువుల ఉష్ణ లక్షణాల గురించి చేసిన పరిశోధన కాంతి ఫోటాన్ సిద్ధాంతం కనుగొనడానికి ఉపయోగపడింది. 1917లో సాధారణ సాపేక్షత సిద్ధాంతాన్ని భారీ స్థాయిలో విశ్వానికి అనువర్తింపచేసిండు ఐన్స్టీన్. ఇది ఐన్స్టీన్ జీవితంలో అత్యంత ప్రభావవంతమైన ఆవిష్కరణ. 1921లో ఐన్స్టీన్ ఫిజిక్స్లో నోబెల్ బహుమతిని పొందిండు. ఫోటోఎలెక్ట్రిక్ ఎఫెక్ట్పై చేసిన పరిశోధనకు గాను ఐన్స్టీన్ నోబెల్ బహుమతిని అందుకున్నాడు. 1933లో హిట్లర్ జర్మనీలో అధికారంలోకి వచ్చిన తరువాత ఐన్స్టీన్ అమెరికా వెళ్లిపోయిండు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ వ్యక్తిగత జీవితం చాలా అసాధారణం. ఐన్స్టీన్ రెండుసార్లు పెళ్లి చేసుకున్నాడు. మొదటిసారి మిలేవా మారిక్, తర్వాత ఎల్సా ఐన్స్టీన్. ఐన్స్టీన్కు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అమెరికాలో బెర్లిన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లో ఆచార్యునిగా పనిచేసిండు. 1940లో అమెరికన్ పౌరసత్వం లభించడంతో అక్కడే స్థిరపడిపోయిండు ఐన్స్టీన్. రెండో ప్రపంచ యుద్ధం సందర్భంగా అత్యంత శక్తివంతమైన బాంబులపై పరిశోధన జరుగుతోందని ఐన్స్టీన్ కనుగొన్న E equal to mc square అణుబాంబు తయారీకి దారితీస్తుందని వివరిస్తూ అప్పటి అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూసెవెల్ట్కు ఉత్తరం రాసిండు. ఐన్స్టీన్ యుద్ధానికి వ్యతిరేకం కాదని, కొత్తగా కనుగొన్న అణుబాంబు ప్రయోగానికి తాను పూర్తి వ్యతిరేకమని తన లేఖలో స్పష్టం చేసిండు.
1955 ఏప్రిల్ 17న ఐన్స్టీన్ ఉదర బృహద్ధమని సంబంధ అనూరిజం చీలిక వలన అంతర్గత రక్తస్రావం సంభవించింది. నేను కోరుకున్నప్పుడు నేను వెళ్లాలనుకుంటున్నాను. జీవితాన్ని కృత్రిమంగా పొడిగించడం నాకు ఇష్టం లేదు. నేను నా వాటాను చూశాను, వెళ్లడానికి సమయం ఆసన్నమైంది అని ఐన్స్టీన్ శస్త్రచికిత్సను తిరస్కరించిండు. 1955 ఏప్రిల్ 18న ప్రిన్స్టన్ హాస్పిటల్లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ తుదిశ్వాస విడిచిండు. 76 సంవత్సరాల వయస్సులో ప్రిన్స్టన్ ఆసుపత్రిలో ఆల్బర్ట్ ఐన్స్టీన్ మరణించిండు. శవపరీక్ష సమయంలో Princeton hospital pathologist Thomas Stoltz Harvey భవిష్యత్ న్యూరోసైన్స్ ఐన్స్టీన్ తెలివితేటలకు రహస్యం కనుగొనగలదని ఆశతో ఐన్స్టీన్ మెదడును తన కుటుంబం అనుమతి లేకుండా సంరక్షణ కోసం తొలగించిండు. మరణానికి ముందు ఐన్స్టీన్ శరీరాన్ని గౌరవంతో దహనం చేయమని కోరిండు. అలాగే అతని మరణం గురించి పెద్ద ప్రచారం చేయకూడదని కోరిండు. మానవత్వంపై నా నమ్మకం శాస్త్రం కంటే గొప్పది అని ఐన్స్టీన్ చివరి వరకు నమ్మిండు. ఐన్స్టీన్ ఆవిష్కరణలు శాశ్వతంగా ప్రపంచాన్ని మారుస్తూ ఉన్నాయి. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లరా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ కనుగొన్న సిద్ధాంతాలు విశ్వం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఇంకా వినియోగంలో ఉన్నాయి. మరి మనవళ్ళు, మనవరాళ్లారా? ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.